సాంప్రదాయని సుప్పిని శుద్ధపూసని అని భలే మాట్లాడుతున్నారు హోమ్ మినిస్టర్ గారు మీరు. నాకు ఒక డౌట్ అండి హోమ్ మినిస్టర్ గారు, చెప్తారా? కాదండి, ఇప్పుడు మీ నియోజకవర్గంలో ఆమె స్థలం ఆక్రమించారనేసనని సగం రాత్రిలో tdp గుండాలంతా కలుసుకొని, అదేలేండి మీ భాషలో నాయకులు నాయకులంతా కలుసుకొని ఆమె బట్టలు చింపి ఆమెను ఆ విధంగా చేస్తే మీరు ప్రెస్ మీట్ పెట్టి మీ వాళ్ళ తరపున సంజాయిషి ఇవ్వలేదేంటండి? ఇవ్వాలి కదా హోమ్ మినిస్టర్ గారు మీరు. ఒకటి. రెండోది, బాపట్లలో ఒక అమ్మాయి మీరు వచ్చిన సెకండ్ అయినా థర్డ్ అయినా ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది దాని గురించి చెప్పలేదేంటండి ప్రెస్ మీట్ పెట్టి? అది కాకుండా మీరు ఛార్జ్ తీసుకున్నాక, మీరు విన్ అయినాక చాలా మందిని ysrcp కార్యకర్తలను కావచ్చు, నాయకులను కావచ్చు, tdp వాళ్ళ ysrcp పార్టీ ఆఫీసుని పగలగొట్టడం కావచ్చు, కోర్టు వద్దన్నా కూడా. ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన ములాఖాతు టైం అయిపోయినా కూడా మేము ఏదో పోనీలే జాలిపడి ఇచ్చాము అని అంటున్నారు కదా, సో దానికి మాట్లాడుతున్నాను నేను. కోర్టు మీరు చెయ్యొద్దని ఆర్డర్స్ ఇచ్చినా కూడా సరే మీరు బిల్డింగ్ని పడగొట్టారు తెల్లారుజామున. మరి దానికి ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదేంటమ్మా? చెప్పాలి కదమ్మా. మీ వాళ్ళని బుద్ధి లేని వెదవల్లారా లా అండ్ ఆర్డర్స్ని ధిక్కరించకూడదని చెప్పాలి కదమ్మా. చెప్పకుండా అమ్మా, తప్పు కదమ్మా. రెండోది, మీరు గవర్నమెంట్లోకి వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎంతమంది అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టారో, అసలు మీరు మీరు ఛార్జ్ తీసుకున్న మొదలుకొని ఇప్పుడు దాకా ఎంతమంది అమ్మాయిలు చనిపోయారో లెక్క పెట్టండి. లెక్క పెట్టి మీరు ప్రెస్ మీట్ పెట్టి ఎంతమంది చనిపోయారో చెప్పండి మాకు. జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు లక్షలు కాదు యాభై లక్షలు ఖర్చు పెట్టుకుంటాడు, యాభై కాదు కోటి రూపాయలు ఖర్చు పెట్టుకుంటాడు. పదవిలో ఉన్న రోజులు గవర్నమెంట్ సొత్తు తినేస్తున్నాడు, గవర్నమెంట్ ఎవడబ్బా సొత్తు అని ఖర్చు పెట్టేస్తున్నాడు అని మాట్లాడారు కదా. మరి ఇప్పుడు వాళ్ళ అబ్బా సొత్తు ఖర్చు పెట్టుకుంటున్నాడు, లేదు వాళ్ళ తాతల ఆస్తి ఖర్చు పెట్టుకుంటున్నాడు. నీకు వచ్చిన నష్టం ఏంటమ్మా? జగన్మోహన్ రెడ్డి పెత్తినాడు, తగ్గినాడు, తిన్నాడు, తిరిగినాడు, డ్యాన్స్ వేసినాడు, షర్ట్ వేసినాడు, ప్యాంట్ వేసినాడు, కింద అండర్ వేర్ వేసినాడు. నీకెందుకమ్మా?
నీకెందుకు? నీకు కావాల్సింది నీకు హోమ్ హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చింది దేనికి? అమాయకుల పట్ల ఏదన్నా జరగకూడని వాటివి జరిగితే దాన్ని ఖండించాలి, దాన్ని లా అండ్ ఆర్డర్ని నువ్వు సక్రమంగా నెరవేర్చాలి, అవునా? దాన్ని తప్పనిచ్చి జగన్మోహన్ రెడ్డి చుట్టూరు tdp వాళ్ళు తిరుగుతూనే ఉంటారేంటి వైఫై లాగా? అంటే మీకు జగన్మోహన్ రెడ్డి గురించి పొద్దున్న నుంచి పనుకునేదాకా ఏదో ఒకటి మాట్లాడకపోతే నిద్ర పట్టదా? తింటారు కదా. ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ నెరవేర్చండి. ఏపీని డెవలప్మెంట్ చేస్తాను, విజనరీ విజనరీ అన్నారు కదా, ఆ విజనరీతో ఆలోచించి అప్పులు లేకుండా ఏపీని ఎలా డెవలప్ చేయాలో చేయండి. అంతేగాని ఇదేంటమ్మా ఇది? పొద్దున వస్తే జగన్మోహన్ రెడ్డి గురించి జపం చేసుకుంటా, కనీసం దేవుడినన్నా జపం చేసుకుంటే పుణ్యం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గురించి ఎందుకు మీకు? జగన్మోహన్ రెడ్డి మీరు ఎక్కడ చచ్చారని కూడా అనుకోవట్లేదు. ఇంకన్నా ఇవి మానేసి tdp వాళ్ళు ఫోకస్ చేయండి, ఏపీని ఎలా డెవలప్ చేయాలి. దొంగ హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ అనే పేరు ఒకటి అడ్డం పెట్టుకుని నేను అంత ఇస్తా, నేను ఇంత ఇస్తా అనేసి అని చెప్పని అన్నారు కదా, ఇప్పుడే సర్వం నాకించేసినారు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటి పాలసీలన్నీ. మీరు ఇస్తానన్నట్టు కనీసం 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 నెరవేర్చడానికి ట్రై చేయండి.